నా వరకు నేను సపరేట్గా తీసుకుని చేసి జపం చేస్తున్నాను ఒక ఒకన్నర సంవత్సరం నుంచి.
మంత్రం చేస్తున్నారు. ఓకే ఓకే
తర్వాత వచ్చేసి వటుక భైరవ మంత్రం వచ్చేసి వన్ ఇయర్ నేను చేస్తున్నాను. వటుక భైరవ మంత్రం వచ్చేసి ఒక సంవత్సరం వన్ ఇయర్ నేను చేస్తున్నాను.
ఓ ఓకే
అంటే నేను వేరే దగ్గరికి అమ్మవారి దగ్గరికి వెళ్తే అక్కడ అమ్మవారు ఒక ఒక అతనికి పూని, నాయనా నీకు ఫలానా సాధు ఆయన వచ్చేసి హిమాలయాల్లో ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర దీక్ష పొందున్నాడు, అతని దగ్గరకు వెళితే నీకు సమాధానం దొరుకుతుంది అని చెప్పేసి ఒక ఒంట్లో ఒక అతనికి ఒంట్లో వచ్చేసి చెప్పింది. అంటే కుండలిని దేవత చెప్పింది, అతను నా ద్వారా సిద్ధి పొందున్నాడు కాబట్టి అతని దగ్గరికి వెళ్ళండి, అతను నీకు సమాధానం చెప్తాడు, అతను నేను వాక్కులు ఇస్తాను, అతను ఒక సాధువు అని చెప్పేసి చెప్పారు. నేను నాకు లీవ్ దొరకకుండా కానీ నేను బ్రతిమలాడుకుని అది పనిగా తత్కాలు బుక్ చేసుకుని అర్జెంట్గా వచ్చాను.
సంతోషం.
రాయలసీమ దగ్గర మాది అది గురువుగారు.
చెప్పండి. అంటే ఇప్పుడు గతంలో మీరు మంత్రం చేసుకునే వాళ్ళు కదా,
నాకు గురువు లేరు గురువుగారు, నేను నాకు
ఇప్పుడు మీరు గతంలో మంత్రం జపం చేసుకునేవారు కదా, ఆ మంత్రాన్ని ఈ ప్రాణాయామంలో జపం చేసుకున్నట్టయితే ఏకాగ్రత చక్కగా కుదిరి మంత్ర జపనం జపము చక్కగా సాగుతుంది.
అవును గురుగారు. గురుగారు సరే.
మేము ఎప్పుడు చెప్పేది ఏంటిదంటే, గతంలో ఏదైనా ఒక గురువు దగ్గర మీరు మంత్రం తీసుకున్న వాళ్ళు ఉంటే మంత్రం మార్చమని మేము చెప్పము, అదే మంత్రాన్ని ఈ ప్రాణాయామంలో చేసుకోండి అని చెప్తాం. మనకు నచ్చిన దేవతా మంత్రం కానీ నచ్చిన ఇష్ట దేవతా మంత్రం కానీ మీరు చేయండి అని చెప్తాం. ఇంకొకటి, మీరు ఒకవేళ మంత్రం లేని వాళ్ళు, నేను కూడా కొన్ని మంత్రాలు సూచిస్తా సూచిస్తాను కదా ఇక్కడ, ఇందులో ఆ మంత్రం చేసుకోవచ్చు, లేదా ఓం ఓం అని చేసుకోవచ్చు. మంత్రజపం చేసినా మంత్రజపం చేయకున్నా కానీ దైవ భావన అనేది చాలా తప్పనిసరి ఉండాలి అని చెప్తామన్నమాట. మంత్రజపం చేసినా దైవ భావన ఉండాలి. కొంతమంది మంత్రజపము చేయకుండా సహజంగా ధ్యానం చేయటకు ఇష్టపడతారు. అట్లా చేసినా కానీ మనము తప్పనిసరి దైవ భావనతో చేయాలి. సాధన మొత్తం కూడా దైవానికి సెలండర్ అయ్యి సమర్పణ భావంతో చేయాలన్నమాట. ఇక్కడ దైవ భావన అనేది చాలా ముఖ్యము. ఈ జపము చేసేది కూడా దైవ భావన కోసమే. అంటే దైవం యందు మన మనసు నిలకడ చెంది దైవంలో పూర్తిగా మనసు లీనమవుట కోసమే మనము చేస్తాము. కనుక అది ఒకసారి తీసిపెట్టి సౌండ్ పెంచండి. అయితే అట్లా కనుక మనము ఆ ఈ యొక్క ప్రాణాయామంలో ఆ జపం చేసుకోండి, సరిపోతుంది.
ప్రాణాయామం తర్వాత
ఇప్పుడు ఆ ప్రాణాయామంలో జపం చేసుకోండి, సరిపోతుంది.
తర్వాత వచ్చేసి అంటే ఇప్పుడు వరకు నాకు గురువు గురువు అనేవారు లేరు గురుగారు. ఇంకోటి ఏంటంటే అమ్మవారు ఒంట్లోకి వచ్చి వేరే అతను చెప్పింది ఏంటంటే, మీరు అతను సాధువు, అతను అదే అతను వచ్చేసి నా ద్వారా సిద్ధి పొందున్నాడు అంటే అమ్మవారు చెప్పింది, ఖాళీ నా ద్వారా సిద్ధి పొందున్నాడు కాబట్టి అతనైతే నీకు సలహాలు ఇవ్వగలుగుతాడు, అతన్ని దర్శించండి, అతని దగ్గర ఆశీర్వాదం తీర్చుకో తీసుకోండి అని చెప్పి చెప్పింది.
మీరు కేఎంసీ GKMC channel చూస్తున్నారు,
అవును
క్లాసు చేయాలని ఆరు నెలల నుంచి అనుకున్నారు, రాగలిగారు.
అవును గురుగారు.
మరి మీరు చెప్పిన ప్రకారమే మీ కోరిక తీరింది కదా.
కోరి
ప్లస్ మంత్రజపం చేస్తున్నారు, దాంతోపాటు ఇప్పుడు యోగంలోకి కూడా వచ్చిండ్రు, యోగం కూడా అందింది. ఇప్పుడు మీరు ఎవరికి వాక్ ఇచ్చినా, ఎవరు చెప్పినా, అమ్మవారు చెప్పినా, దేవి చెప్పినా, దేవత చెప్పినా మీ కోరిక ఇన్ని రోజులకు నెరవేరింది, సంతోషం కదా. ఇది వెళ్ళి ఇంటికి వెళ్ళి చక్కగా సాధన చేసుకుంటూ పోతుండండి.
అంటే వెయిట్
మీకు ఏమైనా డౌట్ ఉంటే జే GKMC ఛానల్ని ఆడ స్కానర్ ఉంటుంది, స్కానింగ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో ప్రశ్నలు, అనేకమైన ప్రశ్నలకు జవాబులు అందులో చెప్పడం జరుగుతుంటుంది. అవి చూసి మీ సందేహాలు తొలగించుకొని మొదటి రోజు సరిగా అర్థం కాకుండా ఎవరైనా కొంతమంది నోట్బుక్లో కూడా రాసుకునే వాళ్ళు ఉన్నారు, నేను సజెషన్ ఇచ్చిన స్టార్టింగ్లోనే. మీరు ప్రాక్టికల్ వీడియో ఉంటుంది, ముందు పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక వారం రోజులు ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తే మీకు వంట పడుతుంది. అంటే ఆ ముద్రలు అవన్నీ తెలుస్తాయి చక్కగా, మీరు పర్ఫెక్ట్ అవుతారు. తర్వాత అది లేకుండా కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకా అదే కంటిన్యూగా చేసుకుంటే మీకు ఏ ఏ ఫలితం ఎప్పుడెప్పుడు రావాలన్నా, ఇప్పుడు ఒక చిన్న మొక్క బీజం నాటినాం, కొన్ని రోజులకు మొలక అవుతుంది. తర్వాత ఏ ఎరువు నీళ్లు వేస్తుంటే మొక్కగా వృక్షంగా అదే పెరుగుతుంది, ఫలాలు కూడా వస్తాయి కదా. అట్లా కానీ అందుకనే చిన్న మొక్క మహావృక్షంగా మారాలంటే కొన్ని కొన్ని పరిణామాలు చెందుతుంది. చిన్న పిల్లవాడు ఒక యువకుడిగా వృద్ధ దశ ఇవన్నీ ఒక అది రావాలంటే కొంత సమయం పడుతుంది. మనము సరి అయిన ఆహారము సరి అయిన ఇది చేస్తున్నప్పుడు ఇది అలాగే సాధన కూడా నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ పోతుంటే అది చివరికి ఆ ఫలితం అనేది మనకు వస్తుంది.
అదే గురుగారు. ఇంకోటి శరీరం వచ్చేసి బాగా లావు అయిపోయా, అరవై అరవై ఐదు కేజీలు ఉండే దరిదాపు ఎనభై కిలోలు దాకా పెరిగిపోయా.
సరే సరే ఇప్పుడు ఇప్పుడు అంద అందరు కూడా గుర్తుపెట్టుకోండి, నేను అరవై సంవత్సరాలు ఉన్న అరవై కేజీలు ఉన్న వారిని ఎనభై పైబడిన బరువు పెరిగినా తగ్గడానికి పరిష్కారం ఏంటి అనేది మంచి ప్రశ్న, అందరికి ఉపయోగపడేది.
ఆరోగ్య ఆరోగ్య సమస్య ఆరోగ్య సమస్య.
అయితే దీంట్లో ఏం చేయాలంటే కూరల్లో ఆహారంలో మార్పు చేసుకోవాలి. ఏంటంటే ప్రతి ప్రతి కూరల్లో జీలకర్ర, వాము, అల్లము, కొత్తిమీర తప్పనిసరి వేసుకోవాలి. ఇంత మిరియాల పొడి కూడా వేసుకోండి, దాల్చిన చెక్క కూడా వేసుకోండి. ఇవి శరీరంలో ఉష్ణాన్ని ఉత్పత్తి చేసి వాయువాతాలు తీసేసి నీరుని తీసేస్తాయి. ఇంకొకటి, మీరు ప్రతిరోజు సాయంత్రం పూట భోంచేసిన తర్వాత సునాముఖి ఆకు, జీలకర్ర, వాము, అల్లం, సొంటి, మన ఇవన్నీ కూడా వాము, తర్వాత మన సోంపు, ఇవన్నీ పొడి చేసుకొని సాయంత్రం లవణం, బెల్లము పొడి చేసి వేడి నీళ్ళలో, గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ వేసుకొని తాగితే శరీరంలో నీరు తీసేయడము, అతి బరువు తగ్గడం అనేది ఉంటుంది. మహాముద్ర కూడా బాగా వేస్తే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అతి బరువు తగ్గిపో మంచిది. నెక్స్ట్
బీపీ ఉన్న వాళ్ళు చేయించారు, బీపీ ఉన్న వాళ్ళు చేయించారు.
బీపీ ఉన్న వాళ్ళ కుంభకమా నెమ్మది నెమ్మదిగా పెంచుతూ పోతుండాలి, ఒకే రోజు ఎక్కువ చేయకూడదు. నెమ్మది బీపీ ఉన్న వాళ్ళు కుంభకాన్ని నెమ్మది నెమ్మదిగా పెంచాలి, సడన్గా ఒకేసారి బలవంతంగా చేయకూడదు. అది బీపీ ఉన్నా లేకున్నా కుంభకాన్ని మెల్లమెల్లగా పెంచుతూ పోతుండాలి, ఎక్కువ పెంచకూడదు. అర్థమైంది? ఒకవేళ బీపీ ఉన్న వాళ్ళు జటామాంసి మూలిక అని దొరుకుతుంది, చౌదపూడి దుకాణంలో దొరుకుతుంది, అదే మూలికల షాప్లో. దాన్ని పొడి చేసుకొని రోజు ఒక చిటికడంతా నీళ్ళలో వేసుకొని తాగినట్టయితే బీపీ కంట్రోల్ వస్తుంది. దాంతోపాటు చక్కగా సహజ ప్రాణాయామ కాబట్టి ఇది ప్రాబ్లం లేదు, చేసుకోవచ్చు, చేయొచ్చు, మంచి.
ఎవరైనా సందేహం ఉన్న వాళ్ళు ఉన్నారా?
మెడిటేషన్ చేసేటప్పుడు కళ్ళు చూస్తా ఈ భృకుటి మధ్యలో నిలబెట్టాలా, లేదా కళ్ళు మూసుకుని చేయాలా అని కొంతమంది చెప్తారండి. కళ్ళు ఈ ఆత్మని భృకుటి మధ్యలో నిలబెట్టి ఇలాగే చూస్తూ ఉండాలా అని చెప్తారు. అంటే అది కరెక్టా, లేకపోతే కళ్ళు మూసుకుని ఇలా చేయటం కరెక్టా అని నా
ఓ చాలా చక్కటి ప్రశ్న అండి. ఇప్పుడు కళ్ళు తెరుచుకొని చేసినామనుకో కంటి జబ్బులు ఉంటాయి కొంతమందికి, ఆ శరీరంలో ఉష్ణం పెరుగుతుంది, కళ్ళు లాగినట్టుగా ఉంటాయి. ఇది కళ్ళు మూసుకొని చేసేది ఏంటంటే ఎవరైనా చేయొచ్చు, ఈజీగా ఉంటుంది. కళ్ళు మూసుకున్న మన దృష్టిని, కాన్సల్ట్రేషన్ని ఇక్కడ ఆజ్ఞాచక్రంలో నిలుపుకొని ప్రశాంతంగా సుఖంగా చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఈజీ ప్రాణాయామ. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్పిన పద్ధతి ఇది. మంచిది. ఓం. మీరు చెప్పినట్టుగా ఇంతవరకు గ్యాస్ ట్రబుల్ చెప్పిన కదా, ఆ మెడిసిన్ వాడుతూ మహాముద్ర మంచి వేసుకోండి, పౌష్టిక ఆహారం తీసుకోండి. మీ శరీరం చాలా బలహీనంగా ఉంది, మీరు మొదటి నుంచి కూడా శరీర బలహీనత ఉంది. ఆ బలహీనత కోసం ఆకుకూరలు బాగా తీసుకుంటే రక్తము శుద్ధి అవుతుంది. మంచి ఆకుకూరలు తీసుకోండి, మంచి పప్పు దినుసులు తీసుకోండి, శరీరం స్ట్రాంగ్ అయితే బలహీనతలు పోతాయి. దాంతోపాటు మహాముద్ర బాగా వేసుకోండి. గ్యాస్ ట్రబుల్ది మీరు వాడండి, అది వాడకపోతే మీకు ప్రాబ్లం, ఎందుకంటే మొదటి నుంచి ఉంది కదా మీకు. ఇంతవరకు చెప్పిన మూలికలు వాడండి, సరిపోతుంది. దాంతో పాటు నెమ్మది నెమ్మదిగా సాధనని పెంచండి, సరేనా? అమ్మ మంచి తల్లి, లోపలికి అనుకో, ఇట్లా దగ్గరికి ఎత్తుకోండి, అక్కడ అక్కడ అక్కడ.
నేను స్వామి గారు విధానాలన్నింటినీ పాటించకుండా సంవత్సరం కాలంలో నాకు చదువు సమయం లేకపోయినా కానీ ఆయన ఏది ఏది ఆయన చదువు వచ్చిందో దాన్ని అలా నేను పాటించి ఇచ్చేసినందుకు నేను హెచ్ఐవి పేషెంట్ ఇప్పుడు కూడా నాకు ఏ రకమైన ట్రబుల్ కనిపించకుండా సర్వం రాత్రి మూడు గంటలకు లేచి ఆయన చెప్పినట్టుగా ప్రతిరోజు సంవత్సరం నుంచి పొద్దుట సాయంత్రం రెండు పూటలో ఆచరించినందుకు నాకు ఏ రకమైన ట్రబుల్ లేకుండా శ్వాస పెరిగింది, ఆరోగ్యం పెరిగింది. నేను ఒక పావు గంట శ్వాస తీసుకోకుండా కూడా నాకు అది నాకు తెలియకుండా నాకు వచ్చింది. అది ఏ రకంగా వచ్చిందో ప్రణయనాదం పుడుతుందట. ఆ ప్రణయనాదం కూడా నాలో నాకు ఎప్పుడు కూడా ఓంకారనాదం నిద్రలో కూడా నాకు ఆ స్వరం వినపడుతుంది. నేను ఎప్పుడూ ఎక్కడ ఏ స్వామీజీ దగ్గరికి ఎక్కడికి వెళ్ళలేదు. నేను స్వాములు మంత్రం తీసుకోవాలంటారు, మనిషి జన్మ పుట్టిన తర్వాత అది ఈ స్వామి దగ్గర తీసుకుందామని చెప్పి నేను వచ్చాను. నేను మళ్ళీ మళ్ళీ కలగలుగుతారా కలగనా హైదరాబాద్ నేను వెళ్ళాక వచ్చారని చెప్పి పన్నెండుకి వచ్చాను.
అయితే గతంలో వీరు సంతోషం, హైదరాబాద్ అంత దూరం రాలేము కదా అని GKMC ఛానల్లో ప్రాక్టికల్ వీడియో చూసి సాధన చేస్తుంటే, మేము చెప్పిన ఆహార నియమాలు తూచా తప్పకుండా పాటిస్తుంటే, చాలా ఆహార నియమాలు చాలా చాలా చెప్పి ఉంటాము ప్రతి వీడియోలో.
అదండి.
మేము చెప్పిన సాధనలు, టెక్నిక్లు, ఆహార నియమాలు, పద్ధతులు ఇవన్నీ వారు చదువు రాకుండా రైతు రైతు అయినప్పటికీ చదువు రాకున్నప్పటికీ తూచా తప్పకుండా అవి ఆచరించడం వలన మంచి ఆరోగ్య స్థితి, మానసిక స్థితి, ప్రశాంతత, ఆధ్యాత్మికంలో మంచి అనుభవాలు కలుగుతున్నాయని చెప్పారు వారు. తర్వాత మళ్ళీ ఇక్కడే క్లాసు పెడుతున్నందుకు సంతోషంగా అంత దూరం రాలేక ఇక్కడికి రా వచ్చారు. అందుకనే అందరికీ అక్కడికి రాలేని వాళ్ళకి అందుబాటులో కోసమే మేము మీ జిల్లాలో తిరుగుతున్నాం అనమాట. మీరు కూడా అవకాశం ఉంటే మేము మీ జిల్లాల్లో ఫ్రీగా హాల్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఆఫీస్ నెంబర్కు మెసేజ్ పెడితే మీకు అక్కడ కూడా క్లాసులు పెడతాము. ఫ్రీ హాల్ కావాలంతే, దానికి అన్ని ఉచిత సేవలు మేము అందిస్తాము. కనుక ఇలాగే మీరు కంటిన్యూ చేసుకోండి, మంచి అనుభవాలు వస్తున్నాయి, చాలా సంతోషము. ఇలాగే కంటిన్యూ చేసుకోండి, సరేనా? మంచిది. ఓం. మంచిది. శుభం.
మా స్టూడెంట్స్ అండి.
అవును,
ఇందాక చెప్పా కదా లక్ష్మీనారాయణ స్వామి. స్టూడెంట్స్ అండి వీళ్ళందరూ.
సంతోషం. పట్టండి. మంచి. శుభం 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 శుభం. పెట్టండి, అక్కడ పెట్టండి. Very good. సంతోషం. మంచి. శుభం శుభం. అక్కడ కౌంటర్ దగ్గర రాపియండి, ఏదన్నా ఉంటే పండు పెట్టండి, ఇక్కడ పండు పెట్టండి. అక్కడ కౌంటర్ దగ్గర రాయించి రిసిప్ట్ తీసుకోండి, సరేనా? దక్షిణ మంచిది తీసుకోండి. రిసిప్ట్ తప్పకుండా తీసుకోండి.
నమస్కారం స్వామి, నా పేరు వెంకటేశ్వరరావు అండి.
తీసుకో. చెప్పండి.
యూట్యూబ్లో నమస్కారం స్వామీజీ. యూట్యూబ్లో మీ యొక్క వీడియో చూసి నేను బాగా ఇన్స్పైర్ అయ్యాను. లాస్ట్ ఫస్ట్ తారీఖున హైదరాబాద్ కూడా రావాల్సి ఉంది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడే సార్, సిక్స్టీ ఈస్ట్ గోదావరి విలేజ్ మాది ఇక్కడ sixty kilometres away from here.
ఇక్కడేనా? ఓకే.
I'm government teacher. మీ యొక్క వీడియో చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అయితే ఆ వీడియో చూస్తా చూస్తూ నేను మీరు చేసినటువంటి ఆసనాలు, ప్రాణాయామం కూడా ప్రాక్టీస్ చేసేవాడిని. బ్యాక్ పెయిన్ సమస్య ఎక్కువ తీవ్రంగా ఉండేది. ఈ వీడియో చేస్తూ చేయడం వల్ల ఆ పెయిన్ కొద్దిగా రిలీఫ్ ఇచ్చింది. మరి పరిపూర్ణంగా అయితే కాదు కానీ కొద్దిగా అయితే రిలీఫ్ ఇచ్చిందని నేను భావిస్తున్నాను. మరికొన్ని ఆసనాలు చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
మీరు మీరు ఎంతకాలం చేశారండి? చేస్తున్నారు? ఎంతకాలం చేస్తున్నారు అవి ఆసనాలు?
ఆసనాలు వన్ ఇయర్ స్ట్రిక్ట్గా వన్ ఇయర్ నుంచి చేస్తాను సార్.
One year. ఓకే. అయితే ప్రాణాయామం చేస్తలేరు కదా?
ఎక్కువ చేస్తలేదు, తక్కువ అండి.
ప్రాణాయామం చేస్తలేరు అదే కనుక ఇక్కడ మనం చెప్పిన ఈ మహాముద్ర ఉంది చూడండి, దీన్ని మీరు బాగా ప్రాక్టీస్ చేసి అందులో ఒక్క నిమిషం వరకు శ్వాస ఆపే శక్తిని మీరు సామర్థ్యాన్ని పొందారనుకోండి, మీకు ఒక్క నెలలో రెండు నెలల లోపలనే శాశ్వతంగా మీకు నడుము నొప్పి పోతుంది, ఇంకా నో డౌట్.
అవునండి.
కనుక మీరు సరే ఆ ఛానల్ను చూస్తున్నారు, హైదరాబాద్ రావాలనుకున్నారు, రాలేకపోయారు, ఇక్కడే క్లాస్ ఉండడం వల్ల వచ్చారు. మీలాంటి వాళ్ళ కోసమే, వీలు కాక ఇబ్బంది పడే వాళ్ళ కోసమే మనం ఆ జిల్లాలు తిరిగితే రాలేని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకుంటారు అనే ఉద్దేశంతో మేము మీ జిల్లాలు తిరుగుతున్నాము. సంతోషము. ఈ మహాముద్ర ఇప్పుడు మీకు చెప్పిన క్రియాయోగం ఆరు ముద్రలు సీరియల్గా చేయండి. మీరు మహాముద్ర కాస్త ఎక్కువ సెట్లు వేయండి, చేస్తే మీ నడుము నొప్పి శాశ్వతంగా పోతుంది. దాంతోపాటు మునగాకు కూర, మునగాకు పచ్చడి, మునగాకు కా కారపొడి, మునగాకు పప్పు, ఇట్లా రకరకాలుగా మునగాకుని ఎక్కువ వాడండి. తర్వాత మునగాకుని మిక్సీ బట్టి ఆవు పాలలో కానీ, మేకపాలు అంటే ఇక్కడ దొరకపోవచ్చు, ఆవు పాలలో తాగండి. ఎముకలు బలంగా ఏర్పడి అన్ని శాశ్వతమైన శరీరంలో ఉండే నొప్పులు, పెయిన్స్, జాయింట్ పెయిన్స్ పోయి శరీరంలో నీరు కూడా తీసేస్తుంది. దాంతోపాటు మహాముద్ర కూడా బాగా వేయండి, శాశ్వతంగా మీకు నడుము నొప్పి పోతుంది. మంచిదండి. తీసుకో మీకా? మంచిది.
నమస్కారం.
అమ్మగారు ఏమి చేతికి ఫ్రాక్చర్ అయిందమ్మా? ఇది ఇప్పుడు మునగాకు ఉంటుంది కదా, దాన్ని మిక్సీకి వేసి మేకపాలు దొరికితే ఇట్లా మేకపాలలో అమ్మకు ఒక నెల రోజులు తాపండి, ఇరిగిపోయిన ఎముకలు అతుకుబడి ఫ్రాక్చర్స్ అన్నీ పోతాయి. దాంతోపాటు అవి దొరకనప్పుడు ఆవు పాలల్లో అయినా తాపండి, ఇరిగిపోయిన ఎముకలు అతుకుబడతాయి. డాక్టర్ సలహా కూడా పాటించండి, మంచిది. మంచిదండి. ఓం ఓం. మంచి.
మీ గ్రూప్ అందరు నిలబడండి, గ్రూప్ అందరు నిలబడండి.
ఎదురుకొచ్చింది.
రండి, గ్రూప్ అందరు నిలబడండి. శ్రీకాకుళం నుంచి సంతోషం. మైక్ ఇవ్వండి ఇక్కడ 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 ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి వీరికి.
ప్రాణాయామం చేస్తాం కదా స్వామి,
దగ్గరికి ఎట్టి గట్టిగా మాట్లాడండి.
ప్రాణాయామం చేస్తాం కదా మనం, చేసేటప్పుడు
అంటే ఒక నిమిషం. చక్కటి ప్రశ్న, చక్కటి ప్రశ్న. ప్రాణాయామం చేసేటప్పుడు తీసుకున్నప్పుడు పొట్ట ముందుకు రావాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా? ఇప్పుడు మనం బెలూన్లోకి గాలి ఊదినప్పుడు ఉబుతుంది, గాలి తీసినప్పుడు తగ్గుతుంది. అలాగే మనము పొట్ట సహజంగా మనము సహజ స్థితిలో శ్వాస తీసుకున్నా వదులుతున్నా లంగ్స్ ఉంటాయిగా, ఊపిరితిత్తులు బెలూన్స్ లాగానే అవి కూడా అవేం చేస్తా అంటే తీసుకున్నప్పుడు ముందుకు వస్తుంది పొట్ట, వదిలినప్పుడు లోపలికి సహజంగా వస్తుంది. ఇక్కడ చేసేది కూడా సహజ ప్రాణాయామనే కాబట్టి సహజంగానే దాన్ని దాని పాటికి అది వదిలేసి మనం మనం మన వంతుగా మనము చేస్తూ పోతుండాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకెవరన్నా ఉన్నారా?
స్వామి మరి ఆజ్ఞాచక్రం దగ్గర తీసుకెళ్తాం కదా స్వామి, అప్పుడు పొట్ట ఎలా ఊపుతుంది?
అక్కడ మళ్ళీ
ఆజ్ఞాచక్రంలోకి వెళ్ళినప్పుడు గాలి మనం పైకి కదా తీసుకెళ్తున్నాం శ్వాసని.
మనము చేసేది క్రియాయోగంలో మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం, ఒక ఆజ్ఞాచక్రం నుంచి మూలాధారం. అంటే మొదటి రోజే అది తీసుకున్నంత మాత్రాన ఆజ్ఞాచక్రానికి వెళ్ళే పరిస్థితి ఉండదు. చిన్నపిల్లగాడు స్కూల్కి వచ్చిన రోజే ఏబిసిడీలు మొత్తం దిద్దుతాడా? దాన్ని దిద్దడానికి కూడా రాదు, అవునా కదా? చేయగా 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 సుష్మన నాడి యాక్టివేట్ అయ్యి సుష్మనలోకి తీసుకునే శ్వాస ప్రవేశి ప్రవేశించి సుష్మన నాడి ఉంట జరుగుత జరుగుతుంది. అది చాలా టైం పడుతుంది. అప్పటి వరకు ఊహించుకొని భావనాయుక్తంగా సుష్మనాడి గుంట చేసినట్టుగా భావనాయుక్తంగా చేయండి అని చెప్తుంటాం. అప్పుడు ఊపిరితిత్తులోకే వెళ్తుంది శ్వాస, ఆ ముందుకు వెనక్కి వస్తుంటుంది. కనుక అది కొన్ని రోజులు చేయగా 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 సుష్మనలోకి ప్రవేశించాలి.
నేను క్యాచరీలో
ప్రవేశించినట్టు కూడా మనకు తెలుస్తుంది. చీమ ప్రాకినట్టు మనకు స్పష్టంగా ఆ సుష్మనలో శ్వాసక్రియ నడుస్తున్నట్టు సుష్మనలో నడుస్తున్నట్టు మనకు స్వయంగా తెలుస్తుంది. కేచర్ ముద్రలో ఉండి చేస్తే శరీరంలో ఉష్ణం పెరగదు. కేచర్లో ఉండే చేయాలి.
అది అలా
కేచర్ రాని వాళ్ళు అర్ధ కేచర్లో ఉండి చేయాలి.
క్యాచరీలో చేస్తే పొట్ట ఎదరికి రాదు కదా అని.
ఆహా, లేదు, కొంచెం వస్తుంది, ఎక్కువ కాకుండా లైట్గా. ఇంకొక పని ఏంటంటే రివర్స్లో దాన్ని ఉల్టా కూడా సుష్మనాడిలో లాక్కున్నట్టు కూడా చేయగా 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 అది సాధ్యమవుతుంది. కొత్త వాళ్ళ కోసం మాత్రము అలాగే జరుగుతుంది. మనం భావనాయుక్తంగా పొట్ట లాక్కొని కూడా పైకి ఎక్కించినట్టు కూడా చేయొచ్చు. అట్లా మొదటి రోజే అట్లా చేయలేరు ఎవరు, ఆ ప్రాక్టీస్ వలన అది సాధ్యమవుతుంది.
అందుకనే అంటే నాకు క్యాచరీ పడింది
అయ్యా బాగున్నారా?
స్వామి, ఒకసారి క్యాచరీ నాకు పడింది.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
నేను అంటే ఇది ప్రాక్టీస్ చేసిన వన్ ఇయర్ నుంచి చేస్తాను.
వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు. సరే సరే. కాకినాడ వచ్చారు కదా, కాకినాడ వచ్చారు, కలిశారు, అదే గుర్తుపట్టిన మిమ్మల్ని.
అదే దీంట్లో చేస్తుంటే పొట్ట ఎదరికి రాదు కదా, పైకే కదా వెళ్తుంది.
చేయండి చేయండి, బాగా ప్రాక్టీస్ చేయాలి.
అంటే నేను ఆజ్ఞ ఇది నాసాభ్యం.
రాదు, ముందుకు రాదు. కొత్తలో మామూలుగా ఇది కొత్త వాళ్ళకి అంత ఈజీగా రాదు, కొద్దిగా అభ్యాసం వలన వస్తుంది. చెప్పండి.
చిన్న మెసేజ్ మీ గురించి మెసేజ్ ఇద్దాం.
మా మంచి
నా పేరు కేఎస్ఎన్ మూర్తి. నేను యోగా మాస్టర్ నుంచి వచ్చాను.
మంచి
ఎటువంటి అనారోగ్యం కూడా లేకుండా హాయిగా ఆనందంగా ఎలా జీవించాలో దాని మీద రీసెర్చ్ చేస్తున్నాను. రెండు వేల పదకొండు నుంచి కూడా ఎటువంటి ట్రీట్మెంట్ మెడిసిన్ అవసరం లేకుండా చేస్తూ ఉన్నాను. అయితే జ్ఞానానంద గురువు గారిని ఇవాళ కలిసి భాగ్యం కలిగింది. మా యోగా మాస్టర్ అందరూ కూడా విజ్ఞప్తి, ఈ క్రియాయోగం ప్రతి యోగా మాస్టర్ నేర్చుకుని ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా ఇది అప్లై చేస్తే కనుక మరింత మంచి రిజల్ట్స్ మనం ముందుకెళ్ళగలుగుతాం. స్వామి చెప్పినట్టు కనుక మంచి దేశం, మంచి సమాజాన్ని నిర్మించ కావాలంటే కూడా ఒక ఆధ్యాత్మిక చింతనతో కూడిన ఇలాంటి ప్రాణ విద్య పట్టుకుంటేనే మనం మున్ముందు ఇంకా మంచి ఉన్నత స్థితికి వెళ్తామని నాకు మంచి బలమైన నమ్మకం కలిగింది. అందుకే నేను ఈరోజు గురువుగారి దగ్గర దీక్ష తీసుకోవడానికి వచ్చాను. చాలా కూర్చున్న రెండు గంటలు కూడా అసలు తెలియలేదు, చక్కగా ఉంది. శరీరం కూడా ఎంతో హాయిగా రిలాక్స్గా అనిపించింది. రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. మీరందరూ కూడా యోగా మాస్టర్ అందరూ కూడా ఎక్కడ క్లాసులు పెట్టినా జీకేఎంసీ ఛానల్ కదా, జీకేఎంసీ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మన దగ్గరలో ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళడం, ఈ క్రియ నేర్చుకుంటే కనుక మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది అనేసి నేను తెలియజేస్తాను. ధన్యవాదాలు స్వామీజీ.
సంతోషం. అయ్యా మాట్లాడతారా? తీసుకో.
నా పేరు శివానంది, మంగళగిరి నుంచి వస్తున్నాను. గురుగారి దగ్గర మూడు సంవత్సరాల కింద దీక్ష తీసుకున్నాను. కానీ నాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఒక రెండు సంవత్సరాలు బెడ్ రెస్ట్లో ఉండి చేయలేకపోయాను. చివరి ఆరు నెలల నుంచి చేస్తున్నాను. అయితే గురుగారు రాత్రిపూట రెండు గంటలు చేస్తున్నాను అండి. నైట్ భోజనం చేయకుండా ముందు పాలు తాగి ఉదయం పూట భోజనం తాగి కుదరట్లేదు. అయితే రాత్రి ఒక గంట చేసిన తర్వాత ఇక్కడ బాగా టైట్గా అయిపోతుందండి. ఈ నరం అంతా ఇదంతా లాగుతుంది, గట్టిగా లాగుతుంది. ఈ మెడ భాగం అంతా టైట్గా అయిపోయి లాక్ చేసినట్టు అనిపిస్తుంది. ఆ పెయిన్ ఒక గంట తర్వాత స్టార్ట్ అవుతుంది, అలాగే కంటిన్యూ అయిపోతుంది. మరుసటి రోజు కూడా అప్పుడప్పుడు ఆ నడుము నొప్పుతున్న ఫీలింగ్ వస్తుంది, దాంతో బాగా టైట్ అయిపోతుంది. అదొకటి. మళ్ళీ ఒక అరగంట చేసిన తర్వాత బ్రీత్ లాగలేకపోతున్నాం పైకి. అది ఎందుకంటే స్టార్టింగ్లో స్లోగా స్టడీగా బ్రీత్ పైకి వెళ్ళి సాఫ్గా వచ్చేది, తర్వాత బ్రీత్ లాగలేకపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో నా శరీరంలో మార్పా లేదంటే అంతకుముందు చేసినప్పుడు ఈ ప్రాబ్లం రాలేదు. ఎక్కువ దాహం వేస్తుంది, బాగా విపరీతంగా డ్రై అయిపోతుంది, విపరీతంగా దాహం వేస్తుంది. అంటే అంతకుముందు గమనించలేదు, ఈసారి బాగా గమనించాను.
మీకు యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
రెండేళ్ళు అవుతుంది సార్, రెండు సార్లు జరిగింది.
ఎక్కడ ఏ రకంగా జరిగింది?
ఇక్కడ బైక్ యాక్సిడెంట్, ఇక్కడ చెయ్యి విరిగింది, ఇక్కడ మడమ దగ్గర ఈ బ్రేక్ అయింది, సెట్ అయిపోయింది.
ఓకే ఓకే, ఇప్పుడు సెట్ అయిపోయిందా? మునగాకుని మిక్సీ పట్టేసి కొంచెం ఆవు పాలలో బాగా తీసుకోండి, కాల్షియం పెరిగి ఏమైనా జాయింట్స్ మంచిగా జాయింట్ పడతాయి, అతుకుంటాయి మంచిగా. అయితే ఇప్పుడు మీకు బ్రీతింగ్ని కొంత గ్యాప్ వచ్చింది కదా మధ్యలో సాధన, అందుకనే మళ్ళీ ఈ యొక్క భస్త్రిక ప్రాణాయామ చేస్తే ముక్కులు క్లీన్ అయ్యి ముక్కులు సాప్ అయిపోయి సుఖంగా ప్రా సుఖ ప్రాణాయామ కదా ఇది, సాపుగా తీసుకోగలుగుతాము. అంటే మనము అంటే కట్టు కట్టు చేయకుండా మనకు సాఫ్గా తీసుకోగలుగుతాము, సాఫ్గా విడవగలుగుతాము. కనుక కొంత భస్త్రిమ భస్త్రిక ప్రాణాయామం లాంటిది ఒక నాలుగైదు నిమిషాలు చేసి ఈ సహజ ప్రాణాయామ చేయండి. అప్పుడు ప్రాణాయామ ఈ యొక్క చాలా చక్కగా చేయగలుగుతారు. ఇది సహజ ప్రాణాయామం అని. ఇప్పుడు ఈ మెడకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఉంటుంది కదా, ముందుకు వెనక్కి ఆడించేది, ఇది కానీ ఇది కానీ ఇది కానీ పడితే మెడలు పట్టుకోవడం కానీ నొప్పి పట్టడం కానీ లాగడం కానీ జరగదు.
ఎస్పెషల్ నాభిక్రియ చేసి నాభిక్రియలో పెట్టి చేస్తాం కదా గురుగారు.
నాభిక్రియలో ఎక్కువ వంగొద్దు, లైట్గా ఫ్రీ లైట్గా వంగి ఉండాలి. మెడల్ని మళ్ళీ తిప్పాలి కదా, ఫ్రీ చేసుకోవాలి. మనం మెడల్ ఎక్సర్సైజ్ చెప్తాం కదా, అదన్నీ ఫ్రీ చేసుకోండి. ఆ మునగాకుది వాడండి, ఎముకల్లో ఏదన్నా ఇది ఉన్నా కానీ సెట్ అయిపోతుంది. మంచి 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 శుభం.
స్వామి ఒకసారి ఆ ఆరు స్టెప్లు ఒకసారి మళ్ళీ చెప్తారా?
ఆరు స్టెప్ తాళవ్య క్రియ, చక్రస్మరణ, మహాముద్ర, నాభిక్రియ, ప్రాణాయామ, జ్యోతిముద్ర ఆరు. ఏడవది ధ్యానం. నెక్స్ట్ మంచిది. ఇంక అందరు భోజనం చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళి బాగా సాధన చేసుకోండి.
షుగర్కి ఏమైనా సందేశం?
షుగర్ కా మన ఛానల్లో ప్లేలిస్టులో పెట్టినాము, ఒక పదిహేను ఇరవై మూలికల్లాగా ఉంటాయి. అవన్నీ తీసుకొని వచ్చేసి పొడి చేసుకొని నీళ్ళలో తాగినారు అనుకోండి, లేదా మజ్జిగలో తాగినారు అనుకోండి, చాలా మంచిగా ఉంటుంది. షుగరు అది వ్యాధి కాదు, తీసుకునే ఆహారమే ఔషధం. ఆహారంలో మార్పుతోటి కూడా షుగర్ని తగ్గించుకోవచ్చు. వరి అన్నం కంప్లీట్ బంద్ చేసి మిన్ మిల్లెట్స్ ఉంటాయి కదా, కొర్రలు, సామలు, ఆర్కలు ఇటువంటివి, లేకపోతే రాగి రాగులు, జొన్నలు ఉంటాయి కదా, పచ్చజొన్న రొట్టె పచ్చజొన్న రొట్టె రెండు పూటలు తీసుకోవాలి. మీరు ఇడ్లీ, దోశ, వడ తినాలనుకున్నారనుకోండి టిఫిన్స్, ఈ మిల్లెట్స్ని పౌడర్ కానీ రవ్వని కానీ వాడండి. పచ్చజొన్నలు కానీ రాగులు కానీ ఆ రవ్వతోటి ఇడ్లీ, దోశ, వడ వడ పూరి, ఉప్మా ఏదైనా వాడుకోండి. పిండిని మార్చండి, రవ్వని మార్చండి. మీ సేమ్ టిఫిన్స్ గతంలో చేసేటివి కానీ రవ్వని పిండిని మారిస్తే సరిపోతుంది. ఇంకొకటి, చే తీపి ఎక్కువ వాడకూడదు. ఉప్పు బదులు సైంధవ లవణం, రాక్ సాల్ట్ వాడండి. తర్వాత ఉప్పు కారాలు తగ్గించండి, చాలా తక్కువ వాడాలి. పుల్లటి వస్తువులు, చేదు వస్తువులు ఎక్కువ వాడాలి. కాకరకాయ కూర తినండి, కాకరకాయ రసం ఇటువంటివి తీసుకోండి. కాకరకాయ కూరని బాగా చేసుకోండి, ఫ్రై చేసుకొని తినండి. తర్వాత ఈ పుల్లటి మజ్జిగ అది వాడుకోవచ్చు. పళ్ళు తినొద్దు షుగర్ వాళ్ళు అంటారు, కానీ చాలా రకాల పళ్ళు తినొచ్చు. దానిమ్మకాయలు ఎన్నైనా తినండి, దానిమ్మకాయలు, జామకాయలు ఎన్నైనా తినండి. తర్వాత పుల్లటి రేగి పళ్ళు, అలాగే మనము అల్లనేరేడు పళ్ళు, తర్వాత మీరు పుల్లటి యాపిల్స్ కూడా ఉంటాయి. యాపిల్స్లో పుల్లటి రకం కూడా ఉంటుంది, పూర్వకాలంలో వస్తాయి, ఇప్పుడు కూడా దొరుకుతాయి. అట్లా పుల్లటివి ఏ పళ్ళైనా తినొచ్చు కనుక చేదులు ఏవైనా తినొచ్చు. ఆకుకూరలు ఏవైనా ఎక్కువ తీసుకోవాలి. ఆహారంలో మార్పు చేసుకుంటే చాలా కంట్రోల్ అవుతాయి. మన ఛానల్లో ఉండే ఆ మూలికల్ని కూడా వాడి తిప్పసత్తు ఇటువంటి ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి అట్లా కాకర గింజలు, తిప్పసత్తు, తిప్పక ఆకు, తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి నేల ఉసిరి ఆకు, ఇవన్నీ కొన్ని కొన్ని ఆకులు ఉంటాయి. అని వాటిని పొడిని వాడితే మంచి మంచి రిజల్ట్ ఉంటుంది.
మనకైనా
లేకపోతే మన మధుహారిని మధురక్ష అని ఇవి వీళ్ళది హరివన్ ప్రోడక్ట్ వాళ్ళది ఉంటుంది. ఇంత డబ్బా ఒక యాభై అరవై రూపాయలు ఉంటాయి, వంద ట్యాబ్లెట్లు దొరుకుతాయి. అవి వాడంటే మంచి రిజల్ట్ ఉంది.
మీరు నెక్స్ట్ ఏలూరులో క్లాసులు పెడదాం.
ప్రయత్నం చేయండి.
ఏలూరులో ప్రయత్నం చేయమంటారా?
మీరు ఉండేది ఏలూరులోనా?
లేదు, పాలకొల్లు అండి.
పాలకొల్లు దగ్గర ఏలూరుకి?
అంటే వంద కిలోమీటర్లు వస్తుంది కానీ మనకు టీం ఉంది అక్కడ.
మీ పాలకొల్లు ఏర్పాటు చేసినా మంచిదే.
అంటే మూల
లేదు నిండా నిండిపోయినరు, అర్థమైందా?
నువ్వు పాలకొల్లు బాగా రెడీ అండి.
పాలకొల్లులో ఎక్కడ సందు లేకుండా ఇక్కడికంటే నాలుగింతలు ఎక్కువ వచ్చిండ్రు, ఐదు ఇంతలు ఎక్కువ వచ్చారు. అర్థమైందా? ఇప్పుడు మన ఛానల్ కొంచెం ఇది అయినందుకు కొంచెం ఇది రిజల్ట్ కనిపిస్తుంది అది.
అవును, ప్రాబ్లం. మన కాకినాడలో అయితే చూడండి ఎంతో విపరీతంగా వచ్చారు.
అయితే ఇక్కడ చూడండి, పాలకొల్లులో కూడా ఏర్పాటు చేయండి, ఏలూరులో కూడా ఏర్పాటు చేయండి. మీరు రామలింగేశ్వరరావు గారని చాలా పాత మనిషి మనకు, మన ఛానల్ని మొదటి నుంచి ఫాలో అవుతున్నారు, ఆశ్రమం కూడా వచ్చారు.
వచ్చాను
కనుక మీరు పాలకొల్లులో ట్రై చేయండి, ఏలూరులో ట్రై చేయండి, సరేనా అండి?
రెండు
ఆ ఆఫీస్ నెంబర్కు మీరు మెసేజ్ పెట్టండి, మేము దానికి జవాబు మన వాళ్ళు చెప్తారు.
అలాగే సార్. నెక్స్ట్
నెక్స్ట్ ఉందా ఏమన్నా? మంచిది, సంతోషము. అందరు కూడా మంచిగా భోజనం చేసుకోండి, బాగా సాధన చేసుకోండి.
చెన్న మల్లికార్జునరావు గారు పేరైనా ఏమంటే డాక్టర్ గారు ఫ్రీ ప్రతి సోమవారం పేషెంట్స్ ఫ్రీ సర్వీస్ చేస్తారండి.
శుభ శుభం శుభం, సంతోషం. పాస్.